ఛానల్లోకి స్వాగతం. జూన్ ఇరవై రెండవ తేదీన శక్తివంతమైన ఆరుద్ర పౌర్ణమి. ఈ ఆరుద్ర పౌర్ణమి తర్వాత గ్రహస్థితిలో మార్పుల కారణంగా వృషభ రాశి వారు నాలుగు శుభవార్తలు వింటారు. అలాగే రెండు కోరికలు కూడా వారికి తీరబోతున్నాయి. అయితే గ్రహస్థితిలో మార్పుల కారణంగా వృషభ రాశి వారు ఆరుద్ర పౌర్ణమి తర్వాత వినబోయే నాలుగు శుభవార్తలు ఏంటి, అలాగే ఎటువంటి రెండు కోరికలు వారికి తీరబోతున్నాయి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు మృగశిర ఒకటి రెండు పాదాలలో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. ఈ రాశి రాశి చక్రంలో రెండవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. వృషభం అంటే ఎద్దు. ఈ రాశి వారి యొక్క లక్షణాలను కనుక చూస్తే ఎప్పుడూ కూడా స్థిరత్వంగా ఉంటారు. అలాగే బయటికి సంతోషంగా ఉల్లాసంగా కనిపిస్తారు. వాత్సల్యాన్ని, ప్రేమను కలిగి ఉంటారు. దృఢత్వాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. అలాగే అచంచలమైన విశ్వాసాన్ని కూడా ఈ వృషభ రాశి వారు కలిగి ఉంటారు. అలాగే ఈ వృషభ రాశి వారిని కష్టాలు భయపెట్టినా కానీ కిందకు పడదోయలేకపోతాయి. ఒక రకంగా చెప్పాలంటే అదృష్టానికి దగ్గరగా వీరి యొక్క జీవితం నడుస్తుందనే చెప్పుకోవాలి. విలాసవంతమైన జీవితాన్నే వీరు గడుపుతారు. ప్రారంభ జీవితానికి తర్వాత జీవితానికి కూడా సంబంధం అనేది ఉండదు. వివాహానంతర జీవితం బాగుంటుంది. అలాగే వృషభ రాశి వారు సాధారణంగా సహనాన్ని కోల్పోరు. కానీ కొన్ని సందర్భాల్లో కోపం చాలా త్వరగా వస్తుంది. ఒకవేళ కోపం వస్తే మాత్రం ఆ కోపం తగ్గటం కూడా చాలా కష్టం. దృఢమైన నిర్ణయాలు తీసుకుంటారు. దానివల్ల ఈ వృషభ రాశి వారికి మొండితనం కూడా పెరుగుతుంది. ఈ మొండితనం కారణంగా అనేక నష్టాలను వీరికి వీరే కొని తెచ్చుకుంటారు. కాబట్టి వృషభ రాశివారు మొండి పట్టుదలను విడవాల్సి ఉంటుంది. ధన సంపాదన విషయంలో కూడా ఈ వృషభ రాశివారు అదృష్టవంతులనే చెప్పుకోవాలి. సాంఘిక కార్యక్రమాల్లో కూడా వీరు బాగా రాణిస్తారు. ఏదైనా పనిలో నిమగ్నమై ఉన్నప్పుడు ఆహారం, నిద్రపై కూడా శ్రద్ధ చూపకపోవటం వల్ల ఆరోగ్యం క్షీణించే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఈ వృషభ రాశి వారికి ఊపిరితిత్తులు, శ్వాస సంబంధ వ్యాధులకు సంబంధించి వివిధ వ్యాధులు వచ్చే అవకాశం కూడా కలదు. అయితే వృషభ రాశి వారికి జూన్ ఇరవై రెండవ తేదీన వస్తున్నటువంటి ఆరుద్ర పౌర్ణమి తర్వాత గ్రహస్థితిలో మార్పులు అనేవి వీరికి చాలా అనుకూలంగా కనిపిస్తున్నాయి. ఈ ఆరుద్ర పౌర్ణమి అనేది చాలా శక్తివంతమైంది. ఈ ఆరుద్ర పౌర్ణమి తర్వాత వీరు నాలుగు శుభవార్తలైతే వినబోతున్నారు. అలాగే చాలా కాలంగా ఉన్నటువంటి రెండు కోరికలు వీరికి తీరే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే వీరు వినబోయే నాలుగు శుభవార్తల విషయానికి వస్తే కనుక ఏవైనా మీరు పోటీ పరీక్షలు రాసిన వారు కావచ్చు, లేకపోతే కనుక ఏవైనా ఇంటర్వ్యూస్ కి అటెండ్ అయి ఫలితం కోసం ఎదురు చూస్తున్న వారు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో దానికి సంబంధించి గుడ్ న్యూస్ వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే కెరియర్ కి సంబంధించి అవకాశాల కోసం ఎవరైతే ప్రయత్నాలు చేసి ఫలితం కోసం నిరీక్షిస్తున్నారో ఫలితం మీకు అనుకూలంగా రాబోతుంది. దానికి సంబంధించి ఈ సమయంలో మీరు గుడ్ న్యూస్ వినే అవకాశాలైతే చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే వృషభ రాశికి చెందిన వారు ఎవరైతే వివాహ ప్రయత్నం చేసి ఫలితం కోసం ఎదురు చూస్తున్నారు, అంటే మీరు ఏదో ఒక రకంగా మ్యారేజ్ బ్యూరో ద్వారా కావచ్చు, మీడియేటర్స్ ద్వారా కావచ్చు ఒక సంబంధాన్ని చూశారు. ఆ సంబంధం మీకు అన్ని విధాలుగా నచ్చింది, కానీ ఎదుటి వ్యక్తుల నుండి మీకు ఎటువంటి రెస్పాన్స్ అనేది ఇంతవరకు లభించలేదు. అంటే వారి నుండి ఆన్సర్ రాలేదని, ఎటువంటి ఆన్సర్ వస్తుందో అని మీరు నిరీక్షిస్తున్నట్లయితే కనుక ఒక గుడ్ న్యూస్ నైతే మీరు వినబోతున్నారు. ఎన్నో రోజులుగా మీరు ఎదురు చూస్తున్నటువంటి ఎదురు చూపులకి ఈ సమయంలో ఫలితం దక్కబోతుంది. ఖచ్చితంగా ఆ సంబంధం మీకు ఓకే అని చెప్పడం జరుగుతుంది. ఈ గుడ్ న్యూస్ నైతే వృషభ రాశివారు ఆరుద్ర పౌర్ణమి తర్వాత వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే వృషభ రాశివారు వినబోయే మరొక శుభవార్త విషయానికి వస్తే కనుక ఈ వృషభ రాశికి చెందిన వారు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ప్రమోషన్ కి సంబంధించి మీకు అర్హత ఉంది, ఎక్స్పీరియన్స్ ఉంది, ఎంతో కాలంగా నిరీక్షిస్తున్నారు. అంటే ప్రమోషన్ రావటం కోసం మీరు ఎంతో కాలంగా నిరీక్షిస్తున్నట్లయితే కనుక ఈ సమయంలో ప్రమోషన్ కి సంబంధించి మీరు మీ పై అధికారుల నుండి గుడ్ న్యూస్ వినే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఎన్నో రోజుల నుండి మీరు పడుతున్న శ్రమకు ఈ సమయంలో ఫలితమైతే దక్కబోతుందని చెప్పుకోవాలి. ఈ విధంగా వృషభ రాశి జాతకులకి ఫలితం చాలా అనుకూలంగా కనిపిస్తుంది. అలాగే వృషభ రాశి వారు వినబోయే మరొక శుభవార్త ఏమిటి అంటే కనుక ఎవరైతే ప్రేమ వ్యవహారాల్లో ఉన్నారో పెద్దలను ఒప్పించడానికి చాలా కాలంగా ప్రయత్నం చేస్తూ ఫలితం కోసం నిరీక్షిస్తున్నట్లయితే కనుక ఫలితం మీకు అనుకూలంగా వచ్చే పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. ఎంతో కాలంగా ఈ యొక్క ఫలితం కోసం మీరు ఎదురు చూస్తున్నారు. ఎన్నో రోజులుగా మీరు గుడ్ న్యూస్ వినాలని ఆరాటపడుతున్నారు. ఇరు కుటుంబ సభ్యుల నుండి మీకు ఆమోదం లభించే సూచన అయితే కనిపిస్తుంది. ఇది మీకు మీ ప్రేమ భాగస్వామికి ఎంతో సంతోషాన్ని ఇవ్వబోతుందని చెప్పుకోవాలి. ఈ విధంగా వృషభ రాశివారు నాలుగు శుభవార్తలైతే ఆరుద్ర పౌర్ణమి తర్వాత అంటే జూన్ ఇరవై రెండవ తేదీన వస్తున్నటువంటి శక్తివంతమైన ఆరుద్ర పౌర్ణమి తర్వాత వినబోతున్నారు. అలాగే చాలా రోజులుగా వీరికి ఉన్నటువంటి రెండు కోరికలు తీరే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా విదేశీయానం, విదేశాలకు వెళ్లటం అనేది మీ కల. చాలా సంవత్సరాలుగా దీనికోసం ప్రయత్నాలు చేస్తున్నారు, కానీ ఫలితం మాత్రం దక్కటం లేదు. అవకాశాలు మీ చేతి వరకు వచ్చి చేజారిపోతున్నాయి. ఎన్నో రోజులుగా డబ్బు సమకూరటం విషయంలో కావచ్చు, విదేశాలకు వెళ్లటం కోసం మీరు చేసే ప్రయత్నాలకు అనేక అడ్డంకులు, ఆటంకాలు రావటం మూలంగా మీరు నిరాశలో ఉన్నారు. ఈ సమయంలో దానికి సంబంధించి మీ కోరిక నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. విదేశాలకు వెళ్లటానికి మీకున్న ఆటంకాలు, అడ్డంకులు అన్నీ కూడా తొలగిపోతాయి. మీ స్నేహితుల నుండి కావచ్చు, సన్నిహితుల నుండి కావచ్చు, లేకపోతే మీ యొక్క బంధువుల నుండి కావచ్చు, అనుకోని విధంగా మీకు ఊహించని మద్దతు లభిస్తుంది. మోరల్ సపోర్ట్ మాత్రమే కాకుండా ఫైనాన్షియల్ సపోర్ట్ కూడా వారి నుండి లభిస్తుంది. కుటుంబ సభ్యుల ఆమోదం లభిస్తుంది. వారి నుండి కూడా ఊహించని విధంగా మీకు మద్దతు లభించబోతుంది. ఈ విధంగా ఎంతో కాలంగా మీకు ఉన్నటువంటి విదేశాలకు వెళ్ళాలి అనే కోరిక నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే అవకాశాలు కూడా మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నాయి. ఎన్నో రోజులుగా విదేశాలకు వెళ్ళాలి అనే మీ యొక్క కోరిక నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక మరొక కోరిక ఏమిటి అంటే కనుక ఈ యొక్క వృషభ రాశి వారు ఎవరైతే కొన్ని ప్రత్యేకమైన రంగాలకు సంబంధించి మీరు అవకాశాల కోసం ఎదురు చూస్తున్నట్లయితే, అంటే మీడియా రంగం కావచ్చు, కళలు, సాహిత్యం, చలనచిత్ర రంగం, ఇటువంటి వాటిల్లో అవకాశాల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో, చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నారో వారి యొక్క ప్రయత్నాలు ఈ సమయంలో నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎన్నో రోజులుగా మీకు ఉన్నటువంటి ఈ కోరిక తీరే అవకాశాలు ఈ సమయంలో ఆరుద్ర పౌర్ణమి తర్వాత ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క జాతకం ప్రకారం కనిపిస్తున్నాయి. ఎన్నో ఏళ్ల నుండి మీరు కోరుకుంటున్న కోరిక ఈ సమయంలో తీరే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీనికి సంబంధించి అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. ఈ అవకాశాలను సద్వినియోగం చేసుకోవటం వల్ల భవిష్యత్తులో మీ యొక్క జీవితాన్ని బంగారు బాటలోకి తీసుకుని వెళ్ళగలుగుతారు. ఈ విధంగా వృషభ రాశి వారికి జూన్ ఇరవై రెండవ తేదీన వస్తున్నటువంటి శక్తివంతమైన ఆరుద్ర పౌర్ణమి తర్వాత నాలుగు శుభవార్తలు వినిపించబోతున్నాయి. అలాగే రెండు కోరికలు కూడా తీరబోతున్నాయి. అయితే ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి, మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి మీ ఆర్థిక స్థితి అనుమతిస్తే కనుక ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం వల్ల మీకు అపారమైన పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే స్వచ్ఛంద సంస్థలకు కాని నిరుపేదలకు కాని అప్పుడప్పుడు అన్నదానం చేయండి. అలాగే మంగళవారం రోజు పెద్ద వయసులో ఉన్న సుమంగళి మహిళలకు భోజనం పెట్టి తాంబూలం దక్షిణ ఇచ్చి వారి ఆశీర్వాదం తీసుకోండి. అలాగే శుక్రవారం రోజు పేదలకు పంచదార, తెల్లటి మిఠాయిలు లేదా తెలుపు రంగు తినుబండారాలు దానం చేయండి. ఇలా చేయటం వల్ల మీకు అదృష్టం అండగా ఉంటుంది. అలాగే అమావాస్య తిథి రోజున పేద బ్రాహ్మణుడికి భోజనం పెట్టండి. మీకు వీలైనంత వరకు వీలైన రీతిలో దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు పొందుకుంటారు. శివారాధన చేయటం వల్ల, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయటం వల్ల మీరు మరెన్నో శుభ ఫలితాలు పొందుకోగలుగుతారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.